గౌడ కులస్తులకి జీవనోపాధి లేకుండా చేసి యాభై తాటి ఈత చెట్లను నరికివేసిన చిన్నాల లక్ష్మీనారాయణపై చర్యలు తీసుకోవాలని తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొనగాని యాదగిరి గౌడ్ అన్నారు. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం గట్టికల్లు గ్రామంలో అదే గ్రామానికి చెందిన చిన్నాల లక్ష్మీనారాయణ అనే వ్యక్తి వ్యవసాయానికి అడ్డు వస్తున్నాయని సుమారు యాభై తాటి ఈత చెట్లను జేసీబీ సహాయంతో నరికివేయించారు. దాంతో గ్రామ గీతా కార్మికులు బొనగాని యాదగిరి గౌడ్కి సమాచారం అందివ్వగా శనివారం రోజున సంఘటన స్థలాన్ని ఆయన పరిశీలించారు. అనంతరం యాదగిరి గౌడ్ మాట్లాడుతూ కలెక్టర్ మరియు ఎక్సైజ్ అధికారులకి సమాచారం ఇవ్వకుండా కల్లుపారే తాటి ఈత చెట్లను నరికివేయించి గౌడ కులస్తుల జీవనోపాధిని దెబ్బతీసిన లక్ష్మీనారాయణపై ఎక్సైజ్ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని, నిందితుడిని అతడికి సహకరించిన జేసీబీ యజమానిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. గట్టికల్లు గీత కార్మికులకి జరిగిన నష్టాన్ని గమనించి సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తాటి మొక్కలు నాటించి వారిని ఆదుకోవాలని బొనగాని యాదగిరి గౌడ్ కోరారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం రాష్ట్ర నాయకులు పర్కాల సమ్మయ్య గౌడ్, తెలంగాణ గౌడ సంఘం జయశంకర్ భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు మాటూరి రవీందర్ గౌడ్, గట్టికల్లు సొసైటీ అధ్యక్షులు మేరుగు ప్రభాకర్ గౌడ్, గండి రాజన్న గౌడ్, పెద్దగాని భిక్షపతి గౌడ్, చిర్రా నాగరాజు గౌడ్ మరియు సుమారు అరవై మంది గీతా కార్మికులు పాల్గొన్నారు.
కానీ ఏదున్నా చెట్టు అనేది ఇది ప్రభుత్వ చెట్టు కాబట్టి మీరు ఏం చేయాలి అని అంటే మీకు సాగుకి ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు ఏం చేయాలి, మాకు పిటిషన్ పెట్టుకోవాలి. పిటిషన్ పెట్టుకొని మాకు సాగుకు అడ్డంగా ఉన్నది, దీంట్లో చెట్లు ఇట్లా ఉన్నది, మీరు ఒకసారి పరిశీలన చేసి చూసి దీని మీద ఇటు తొలగించుటకు మాకు పర్మిషన్ ఇవ్వగల లెటర్ పెట్టుకోవాలి. వాస్తవానికి మా రూల్ ప్రకారం పెట్టుకుంటే మేము ఇట్లనే పంచనామా చేసుకుంటూ మేము మా సూపరింటెండెంట్ గారికి పెడతాం, సూపరింటెండెంట్ కలెక్టర్ గారికి పెడతారు.
ఓకే.
మేము ఎంక్వైరీ చేసి ఇచ్చిన దాని ప్రకారం కలెక్టర్ గారు అనుమతి ఇచ్చిన తర్వాత మీరు తొలగించుకోవాల్సి ఉంటుంది. ఇట్లా ఇంటిమేషన్ లేకుండా తొలగించడము నేరము మా రూల్ ప్రకారం. ఇప్పుడు మీ మీ వర్షన్ చెప్పండి. ఇప్పుడు తొలగించి
మేము ఒకటి ఏంటంటే ఒకప్పుడు గవర్నమెంట్ తరఫున దానికి ఒక అకౌంటబిలిటీ ఉండేది. ఎవరైతే ఎక్కేవారు ఉంటారో వాళ్ళు కొంత అమౌంట్ పే చేశారు, గవర్నమెంట్ తరఫున కొంత అమౌంట్ వచ్చేది. ఆ చట్టం అనేది అమలు కావట్లేదు, లేదు.
ఇప్పుడు లేదు, తీసేశారు రథాలు అనేవి తొలగించడం జరిగింది గత ప్రభుత్వంలో.
అందుకోసమే నేనే చెప్పాను, అవన్నీ ఎవరికి ఇన్ఫార్మ్ చేయవలసిన అవసరం లేదు. నా వాటకు వచ్చేసింది. మళ్ళీ ఏదంటే ఒక ఎక్స్వైజెడ్కి ఇవ్వాలంటే కూడా ఎవడు వస్తలేడు. చిన్న చిన్న మళ్ళీ ఉన్నదంటే కౌలుకి ఇవ్వడానికి డివై డివైడ్ చేసుకున్నాం కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే తీసేవని నేనే చెప్పాను.
వాళ్ళు దున్నుతాను
అది అది నేరమా కాదంటే చట్టం చూసుకుంటుంది.
అట్లా.
మీరు మీరు చేసే మీరు చేయండి.
ఇప్పుడు ప్రభాకర్, ఇప్పుడు మీరు మీరు గౌడ్ ప్రెసిడెంట్ చెప్పండి జరిగింది ఏంటో చెప్పండి.
మేడం గారు, ఈ వరకు గత సంవత్సరం కింద పెట్టే ముప్పై చెట్లు పెట్టి ఆయన తీసేసి బావులు వేసారు.
ఎవరు తీసేశారు?
ఇదే లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ తీసేసిండు. మళ్ళీ ఇప్పుడు కూడా మాకు తెలియకుండా తెలియకుండా పొలాన్ని అడుగు పూకబెట్టకుండా తెలియకుండా పీకేశాడు. ఎందుకు పీకినామంటే ఇవన్నీ ఆయనే మాట్లాడుతున్నాడు అంట.
మేము సపరేట్గా వచ్చి మీ దగ్గరకు వచ్చినాం.
జేసీబీని తీసుకొస్తే జేసీబీతో మమ్మల్ని గలబట్టి గుంజపోయిండు. జేసీబీని కూడా నిన్న వాళ్ళ ద్వారానే బయటికి వెళ్ళింది. కీ మా దగ్గరనే ఉన్నది మేడం. మీరు ఏమన్నారు, ఎంక్వైరీకి వస్తాను, వద్దు మీ దగ్గరనే పెట్టుకోండి అని మీరు అన్నారు మేడం.
అవును వస్తామన్నాం, అది అవును అవునవును నేను వస్తామని చెప్పినాము. అనివార్య కారణం వల్ల రాలేకపోయినాం, అది కూడా మేము ఇంటిమేట్ చేసినాం మీకు.
జేసీ జేసీబీ కూడా నైట్ నైట్ వెళ్ళిపోయింది మేడం.
నేనైతే వెళ్ళిపోయింది మేడం.
ఇంకో తాళం తీసుకొని వచ్చి వెళ్ళిపోయింది.
ఇంకో తాళం తీసుకొచ్చి పచ్చిపోయినాయి ఇక్కడ
మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం.
ఓనర్ కొడుకు వచ్చి తీసుకొని
ఓనర్ కొడుకు వచ్చి నైట్ నైటే తీసుకొని వెళ్ళిండు.
ఆ పిలిపిద్దాం వాళ్ళ ఓనర్ ఇప్పుడు ఎవరు ఉంటారు మరి.
ఇక మీ మీ ఇష్టం, మీరు ఎట్లా
అంటే మేడం ఇది ఈ ఎక్కని అయితే కాదు, ఎక్కేటియే తాటి చెట్లు ఎక్కి వీటి మీద బతుకుతీరు ఉన్న ఉన్నదే.
రామ్దాల్ మేడం.
ఇక వాళ్ళకి చూసి
ఇప్పుడు మేము చూసినాము
ఇంకా అట్లా
చూసి మేము
ఎక్కేటి చెట్లు ఏందనేది.
కాదు. ఇంకోటి మేడం, అయితే ఇప్పుడు మేము రెండు నెలల ముందు పంచుకున్నప్పుడు చెప్పినా కూడా మీరు.
గట్టికల్ గ్రామము, రాయపర్తి మండలము.
హలో
ఇక్కడ గౌడ ఇవి చెట్లు తొలగించాలని చెప్పేసి మాకు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది.
ఒక్క నిమిషం.
రే
మేము ఈరోజు ఎంక్వైరీకి వచ్చి ఈ చెట్లను పరిశీలన చేసి ఇప్పుడు తొలగించిన వాటి చెట్ల సంఖ్య ఎంత, అవి గీసే చెట్ల, గీయని చెట్ల, తాటి ఎన్ని ఉన్నాయి, ఈత ఎన్ని ఉన్నాయి, పెద్ద చెట్లు ఎన్ని ఉన్నాయి, చిన్న అని లెక్కించడం జరిగింది. ఇది అనుమతి లేకుండా ఈ చెట్లను తొలగించడము ఎక్సైజ్ చట్ట ప్రకారం నేరం కావున దీనికి సంబంధించి ఇంకా ఎంక్వైరీ చేసిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటాం.
madam, section twenty seven nineteen sixty nine ఆబ్కారీ చట్టం ప్రకారం ఏం కేసు పెడుతున్నారు మీరు?
ఇప్పుడు ఈ కటింగ్ డౌన్ చెట్లు కేసు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఆయన లక్ష్మీనారాయణ తొలగించడాన్ని వీళ్ళు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అప్లి లక్ష్మీనారాయణను ఎంక్వైరీ చేసి ఇంకా మళ్ళీ మిగతా గ్రామాల్లో కూడా మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ చేసిన తర్వాత కేసు నమోదు చేయడం జరుగుతుంది.
వరంగల్ జిల్లా రాయపర్తి మండలం గట్టికెల్లి గ్రామంలో సుమారు నలభై ఏడు తాటి ఈత చెట్లను, కళ్ళుబారే చెట్లను ఇటు కలెక్టర్ గారికి తెలియకుండా, ఎక్సైజ్ ఆఫీస్ ఎక్సైజ్ వాళ్ళకి తెలియకుండా మరి వాళ్ళు స్వయంగా చెప్తున్నారు. రామచంద్రయ్య గారు ఇప్పుడు మీ ముందే మీరు కూడా విన్నారు, మేము నరికాము, నరుకుతాము, చట్ట ప్రకారం ఏమేం చేస్తారో నువ్వు చేసుకో అంటే ఎంత దౌర్జన్యం ఇది. ఎంత దౌర్జన్యంగా ఒక కులము మరి వాళ్ళ మేకలు కూడా పోయి మరి రైతుల పొలాలలో మేస్తాయి, మరి వాళ్ళకు కూడా ఆ జీవన వృత్తి మీదనే ఉంటుంది. మేము కలెక్కుకుంటే బతికే కార్మిక గీత కార్మికులం మేము. గవర్నమెంట్ దిక్కు ముఖ్యమంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నాడు, ఎక్కడ చెరువు కట్టలు ఉన్నా ఎక్కడ ఉన్నా చెట్లు పెట్టండి, పెంచండి అని ప్రోత్సహిస్తున్నాడు. వీళ్ళేమో ఈ విధంగా నరికేసుకుంటూ మా జీవన ఉపాధిని ఒక పా ఒక ఒక పాడి రైతుకు ఒక పాడి గేదె ఎట్లాంటిదో ఒక మాకు గౌడుకు ఏడు నుంచి ఎనిమిది చెట్లు వస్తాయి ఒక ఒక్కొక్క సిరికకు. అట్లాంటి ఒక నలభై ఏడు చెట్లు అంటే ఎన్ని ఎంతమంది ఉపాధిని రామచంద్రయ్య మరి ఈ విధంగా కొట్టేసి, మరి ఆయన చదువుకున్న వారు ఏం చేస్తారో నాకు తెలియదు.
వారు మాట్లాడుతున్న విధానం ఏంటి అంటే తీసేసినాం, తీసేస్తాం, నీ చట్ట ప్రకారం ఏం చేస్తావు చేయమంటారు. ఇక్కడ ఎక్సైజ్ సిఐ గారు ఉన్నారు. మేము దీన్ని అంచెలంచెలుగా వారు నోటీస్కి ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు మేము వెళ్ళి ఈఎస్ గారిని కలుస్తాం, గౌరవ కలెక్టర్ని కలుస్తాం, గౌరవ ఎక్సైజ్ మంత్రి గారిని కలుస్తాం. వారిపైన కఠిన చర్యలు కనుక తీసుకోకుంటే మేము రాస్తా రోకలు చేస్తాం, కలెక్టరేట్ను ముట్టడిస్తాం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకుని వదిలిపెట్టేది లేదు. ఇది చాలా దిక్కులా జరిగినాయి. ఇది నా గట్టికాలే ఒకటే ఆరంభం కాదు, అంతిమం కాదు. ఇవన్నీ మేము పోరాటాలు ఎక్కడ జరిగినా రాష్ట్రం మొత్తంలో తిరుగుతూనే ఉంటాం. కానీ ఈ విధంగా ఇది దుర్మార్గమైన చర్య. ఇది ఒక తాటి చెట్టు అనేది ఒక కన్న తల్లి లాంటిది. దాని నార మనకు ఉపయోగపడుతుంది, దాని తాటి మట్ట మనకు ఉపయోగపడుతుంది, దాని నుంచి వచ్చే నీరను మనం ఈరోజు సేవిస్తాం. దాన్ని పట్టుకొని ఎక్కడో ఒక చెట్టు ఎక్కడో ఒక చెట్టు మీకు చూస్తే కనబడుతున్నది. ఈ సుదీర్ఘమైన ఎక్కడ ఇక్కడ డిస్టర్బెన్స్ లేదు, దానికి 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 డిస్టర్బెన్స్ లేదు.
మీ కులమే తీసేసి మరి మీ కులం ఉందని ఒక్క ఒక్కరు కూడా అనలేదు.
కాబట్టి దోషులను కఠినంగా శిక్షించాలి.
వాళ్ళ కులమే తీసేసి.
ఈ చట్ట ప్రకారం ఆయన స్వయంగా నేనే తొలగించిన ఆ జేసీబీని కూడా సీజ్ చేయాలి. వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని మీ ద్వారా కోరుతున్నాను. బొనగాని యాదగిరి గౌడ్, తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.